Welcome to జనం న్యూస్ బులెటిన్. ముందుగా headlines. Pak army head quarters పై భారత సైన్యం గర్జించింది. రాజ్నాథ్ సింగ్. నర్సులు అందిస్తున్న సేవలు అనన్య సామాన్యం. Deputy CM Pawan Kalyan. AP రాష్ట్ర వ్యాప్తంగా కొత్త రేషన్ కార్డులు. మంత్రి నాదెండ్ల మనోహర్. మన రైతు మన రామానాయుడు. ఒకే గ్రామంలో 1,45,00,000 అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేసిన మంత్రి రామానాయుడు. దేశ భద్రతా పరిస్థితిని సమీక్షించడానికి ప్రధాని మోడీ అధ్యక్షత వహించిన కీలక సమావేశంలో రక్షణ మంత్రి Rajnath Singh, NSA Ajit Doval, CDS general Anil Chauhan, సాయుధ దళాల అధిపతులు, సీనియర్ అధికారులు పాల్గొన్నారు. పాక్ ఆర్మీ హెడ్ క్వార్టర్స్ పై భారత సైన్యం గర్జించింది. రాజ్నాథ్ సింగ్ ఆపరేషన్ సింధూర్ విజయాలపై రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ స్పందించారు. ఆపరేషన్ సింధూర్ కేవలం సైనిక చర్యే కాదని, ఉగ్రవాదంపై పోరులో భారత సంకల్పానికి నిదర్శనమని రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ స్పష్టం చేశారు. ఉగ్రవాదులు, భారత వ్యతిరేక శక్తులపై సైన్యం ప్రతీకారం తీర్చుకుందని ఆయన అన్నారు. భారత సైన్యం పాక్ ఆర్మీ ప్రధాన కేంద్రం రావల్పిండిపై దాడి చేసి పరాక్రమాన్ని ప్రదర్శించిందని కొనియాడారు. ఉత్తరప్రదేశ్లో బ్రహ్మోస్ క్షిపణులు ఉత్పత్తి కేంద్రాన్ని రక్షణ మంత్రి వర్చువల్ గా ప్రారంభించారు.
और इसके लिए आज सारा देश भारतीय सेनाओं का अभिनंदन कर रहा है। ऑपरेशन सिंदूर सिर्फ एक सैन्य कार्रवाई भर नहीं है, बल्कि भारत की राजनैतिक, सामाजिक और सामरिक इच्छा शक्ति का प्रतीक है। यह ऑपरेशन आतंकवाद के खिलाफ भारत की दृढ़ इच्छा शक्ति का और सैन्य शक्ति की क्षमता और संकल्प शक्ति का भी प्रदर्शन है। हमने दिखाया है, भारत आतंकवाद के खिलाफ जब भी कोई कार्रवाई करेगा तो आतंकवादियों और उनके आकाओं के लिए सरहद पार की जमीन भी सुरक्षित नहीं रहेगी। भारतीय सेनाओं ने ऑपरेशन सिंदूर को पाकिस्तान में मौजूद आतंकी ढांचा ढहाने के उद्देश्य से लॉन्च किया था। हमने उनके आम नागरिकों को कभी निशाना नहीं बनाया था।
मगर पाकिस्तान ने न केवल भारत के नागरिक इलाकों को निशाना बनाया, बल्कि मंदिर, गुरुद्वारा, गिरजाघर पर भी हमले करने का प्रयास किया। भारतीय सेना ने शौर्य और पराक्रम के साथ साथ संयम का भी परिचय देते हुए पाकिस्तान के अन्य ठिकानों पर भी प्रहार करके करारा जवाब दिया है। हमने केवल सीमा से सटे सैन्य ठिकानों पर ही नहीं कार्रवाई की, बल्कि भारत की सेनाओं की धमक उस रावलपिंडी तक सुनी गई जहां पाकिस्तानी फौज का हेडक्वार्टर मौजूद।
వైద్య రంగంలో నర్సులు అందిస్తున్న సేవలు అనన్య సామాన్యమని పవన్ కళ్యాణ్ కొనియాడారు. ఫోరెన్సిక్ నైటింగేల్ స్ఫూర్తితో రోగులకు స్వస్థత కలిగేలా వృత్తికి గౌరవాన్ని తీసుకొస్తున్నారని పేర్కొన్నారు. నిస్వార్థంగా వారు అందించే సేవలు వెలకట్టలేనివన్నారు. నర్సుల చేతి స్పర్శ కూడా రోగిలో మానసిక స్థైర్యంతో పాటు స్వాంతన కలిగిస్తుందని తెలిపారు. అంతర్జాతీయ నర్సుల దినోత్సవాన్ని పురస్కరించుకుని మంగళగిరిలోని క్యాంప్ కార్యాలయంలో పిఠాపురం నియోజకవర్గం పరిధిలోని ప్రభుత్వ ఆసుపత్రిలో పనిచేస్తున్న స్టాఫ్ నర్సులతో ఆయన సమావేశమయ్యారు. ఉత్తమ సేవలు అందించిన 8 మందిని సత్కరించారు. వారి సమస్యలు అడిగి తెలుసుకున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా కొత్తగా జారీ చేయనున్న రేషన్ కార్డులను స్మార్ట్ కార్డు రూపంలో ఉచితంగా ఇస్తామని మంత్రి నాదెండ్ల మనోహర్ తెలిపారు. ప్రస్తుతం రేషన్ కార్డులు ఉన్న వారికి కూడా స్మార్ట్ కార్డులు అందజేస్తామన్నారు. రేషన్ కార్డులో పేరు ఉన్న ప్రతి ఒక్కరూ ఈకేవైసీ చేయించుకోవాలన్నారు. ఈ నెల 15 నుంచి వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా పౌర సరఫరాల శాఖ సేవలు అందుతాయని వెల్లడించారు.
100% ఉచితంగానే పౌరులందరికీ 1,46,00,000 రైస్ కార్డులు ఎవరైతే ఉన్నాయో ప్రస్తుతం వాళ్ళందరికీ కూడా ఈ స్మార్ట్ కార్డులు అందజేయడం జరుగుతుంది. ఎవరైనా ఈ మార్పులు చేర్చుకుని కొత్తగా వాళ్ళు మెంబర్ ఎడిషన్స్ లేకపోతే కొత్త కార్డ్స్ ఏం తీసుకున్నా కూడా కుటుంబ సభ్యుల పేర్లు ఆ నమోదైన తర్వాత తప్పకుండా వాళ్ళందరికీ కూడా ఈ రైస్ కార్డ్స్ ఇస్తాం. ప్రస్తుతం మీకున్న ఈ రైస్ కార్డ్స్ ఈ కేవైసీ పూర్తయితే, అంటే 95% పూర్తి చేసుకున్నారు కాబట్టి వాళ్ళు ఎవరు కూడా మళ్ళీ అప్లై చేసుకోవసరం లేదు.
మీకున్న వివరాలు, మీకున్న డీటెయిల్స్ సక్రమంగా ఉన్నాయా లేదా మీరు ఒకసారి చెక్ చేసుకోండి. ఇదే వాట్సాప్ నంబర్ ద్వారా మీరు ఓకే అనుకుంటే అదే ఆ డీటెయిల్స్ తోటే మీకు కొత్త రేషన్ కార్డు, కొత్త రైస్ కార్డు మీ అందరికీ కూడా అందిస్తాం. మొట్టమొదటిసారి మేము సింగిల్గా నివసిస్తున్న వాళ్ళు, సింగిల్గా కార్డు కోరుకుంటున్న వాళ్ళు, వాళ్ళు కూడా ఒక వెసులుబాటు కల్పించి, వితంతులే కాకుండా వాళ్ళకి పిల్లలు ఉన్నా కూడా ఒక్కొక్క సందర్భంలో ఫ్యామిలీ కార్డు లేకపోయినా సింగిల్గా నివసిస్తున్నారు. సో అందరికీ కూడా మేము ఈ అవకాశం కల్పిస్తాం.
తిరుమల కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామిని ఏపీ మంత్రులు దర్శించుకున్నారు. సోమవారం ఉదయం స్వామివారి విఐపి విరామ సమయంలో ఏపీ వ్యవసాయ మంత్రి అచ్చెన్నాయుడు, అలాగే ఎక్సైజ్ మంత్రి కొల్లు రవీంద్ర వేరువేరుగా కుటుంబ సభ్యులతో కలిసి శ్రీవారిని దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు. దర్శనం అనంతరం ఆలయ రంగనాయకుల మండపంలో వేద పండితులు వేదాశీర్వచనం అందించగా ఆలయ అధికారులు స్వామివారి శేషవస్త్రంతో సత్కరించి తీర్థ ప్రసాదాలు అందజేశారు. ఆలయం వెలుపల మంత్రి కొల్లు రవీంద్ర మీడియాతో మాట్లాడుతూ ఏపీ రాజధాని అమరావతి నిర్మాణ పనులు పునఃప్రారంభించడం చాలా ఆనందంగా ఉందన్నారు. నిర్మాణానికి కావలసిన 60,000 కోట్ల రూపాయల నిధులు తెచ్చుకునే దిశగా ప్రభుత్వం పనిచేస్తుందని తెలిపారు. ఇలా ఏపీని సస్యశ్యామలంగా నిలిపేందుకు కృషి చేస్తున్న సీఎం చంద్రబాబుకు ప్రతి ఒక్కరూ తమ సహకారాన్ని అందించాలని, అందుకు స్వామి ఆశీస్సులు కూడా నిండుగా ఉండాలని కోరుకున్నట్లు తెలిపారు.
ఈరోజు కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దర్శనానికి సకుటుంబ సమేతంగా రావడం జరిగింది. స్వామివారి ఆశీర్వాదాలు అందరికీ ఉండాలని, ఆ భగవంతుని ఆశీర్వాదంతో రాష్ట్రం అంతా కూడా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నటువంటి కృషి ఈరోజు మరి అమరావతి నిర్మాణం కానీ, ముఖ్యంగా ఈ రాయలసీమ ఏరియాలో కూడా ముఖ్యమంత్రి గారు చాలా అభివృద్ధి కార్యక్రమాలకు శ్రీకారం చుడుతూ ఉన్నారు. అవన్నీ కూడా సఫలం కావాలి. ఏదైతే మనం ఇరిగేషన్ ప్రాజెక్టులకు సంబంధించి మన రాష్ట్రాన్ని సస్యశ్యామలం చేయడం కోసం పోలవరం బనకచర్ల మరి ఈరోజు ఒక అద్భుతమైనటువంటి కార్యక్రమాన్ని శ్రీకారం చుడుతున్నారు. ఆ స్వామివారి ఆశీర్వచనాలతో అవన్నీ కూడా సఫలం కావాలని చెప్పి, తద్వారా రాష్ట్రం సస్యశ్యామలంగా ఉంటే పంటలతో అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉంటారు. చాలా ప్రతిష్టాత్మకమైనటువంటి కార్యక్రమాలకి ఇవాళ గౌరవ ముఖ్యమంత్రి గారు శ్రీకారం చుడుతున్నారు. మొన్న ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కూడా వచ్చి రాజధాని నిర్మాణానికి అమరావతి పనులకి పునఃప్రారంభించుకోవడం జరిగింది. దాదాపు 60,000 కోట్ల రూపాయల పనులు, ఆ నిధులన్నీ కూడా అమరావతి స్వయంగా తెచ్చుకుంటా ఉంది.
దాంట్లో రాష్ట్ర ప్రభుత్వం నుంచి కానీ లేదంటే ప్రజలకు సంబంధించింది కాదు, ఇదంతా కూడా అమరావతి స్వయంగా తీసుకురావడానికి అవకాశం ఉన్నటువంటి ప్రాంతం. ఇవాళ మనం అందరం కూడా గౌరవ ముఖ్యమంత్రి ఉత్తరాంధ్రని సస్యశ్యామలం చేయడం కోసం, అలాగే ఇక్కడ రాయలసీమని అన్ని ప్రాంతాలను కూడా అభివృద్ధి చేసుకుందాం, అందరూ కూడా భాగస్వాములు అవుదాం. ఈ రాష్ట్ర అభివృద్ధిలో భాగస్వాములకి అందరూ పాత్ర ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, స్వామివారి ఆశీర్వాదాలు ప్రధానంగా ఉండాలని చెప్పి కోరుకుంటూ అందరికీ నమస్కారం.
మన రైతు మన రామానాయుడు ఒకే గ్రామంలో 1,45,00,000 అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేసిన మంత్రి రామానాయుడు. మన రైతు మన రామానాయుడు కార్యక్రమంలో యలమంచిలి మండలం పెనుమర్రు గ్రామంలో 1,45,00,000తో కాలువల వెంబడి సిమెంట్ కాంక్రీట్ గోడ నిర్మాణం, కాలువ త్రవ్వకం పనులకు కూటమి నాయకులతో కలిసి మంత్రి రామానాయుడు శంకుస్థాపన చేశారు. గ్రామాల్లో జరుగుతున్న కోట్లాది రూపాయల అభివృద్ధి పనులు రైతులకు మేలు చేసే పనుల పట్ల గ్రామస్తులతో పాటు రైతాంగం హర్షం వ్యక్తం చేస్తూ కూటమి ప్రభుత్వానికి కృతజ్ఞతలు వ్యక్తం చేశారు. మంత్రి రామానాయుడుకు స్వాగతం పలికి కృతజ్ఞతలు తెలిపారు. ఈ సందర్భంగా మంత్రి రామానాయుడు మీడియాతో మాట్లాడారు.
ఆయకట్టుకి చివరి భాగాన ఉండడం వల్ల ప్రతి దాలవా పంటకు కూడా నీటి ఎద్దడి ఉన్నటువంటి పరిస్థితి. గతంలో మేము కూడా ఇదే చాలల్లో మరి దాయలు అంటే పంట మీద ఉండగానే దాయలు తీసి ఇదే మేడపాడు రోడ్డు మీద ధర్నా చేసినటువంటి పరిస్థితి కూడా ఆ రోజు ఉంది నీటి ఎద్దడితో. దానికి గల కారణం ఏంటంటే గత 5 సంవత్సరాల వైసీపీ పాలనలో ఎక్కడా కూడా గిద్దెడు మట్టి కూడా ఈ కెనాల్లో తీయకపోవడం వల్ల పూడికతోటే ఈ శివారు మేడపాడుకి నీరు వచ్చేది కాదు. అందుకే ఈరోజు మన ప్రభుత్వం వచ్చాక అక్షరాల 18 లక్షల రూపాయలు పెట్టి ఈవేళ డీసిల్టింగ్ ఈ మేడపాడు బ్రాంచ్ ఛానల్ తీస్తూ ఆఖరి ఎకరం వరకు కూడా ఆఖరి రైతుకు నీరు అందేటువంటి విధంగా ఈ డీసిల్టింగ్ పనులు చేస్తున్నామని చెప్పి ప్రజలు కూడా గుర్తుపెట్టుకోవాలి. గత 5 సంవత్సరాల్లో చేయనటువంటి పనులు ఈ యొక్క 10 నెలల కాలంలోనే పనుల్ని శాంక్షన్ చేయడమే కాకుండా టెండర్లు కూడా పిలిచి ఈవేళ పనులు పూర్తి చేస్తున్నామని అంటే ఈ ప్రభుత్వం ఎంత పరిగెడుతూ పనిచేస్తుందో ఇదే ఒక ఉదాహరణ అని చెప్పి తెలియజేసుకుంటూ ఉన్నా. మరి అదేవిధంగా ఏదైతే ఇదే బ్రాంచ్ కెనాల్కి సంబంధించి ఆ పెనుమర్రు వెళ్ళాలని అంటే ఇప్పుడే చూశారు, రోడ్డు అంతా కూడా అస్తవ్యస్తంగా ఉన్నటువంటి పరిస్థితి. ఇప్పుడే పాప మహిళలు, ఉపాధి హామీ కూలీలు మహిళలు కూడా చెప్పారు, గర్భిణీ స్త్రీలు ఈ రోడ్డు అంతా హాస్పిటల్కి వెళ్ళాలని అంటే నెలలు నిండకుండానే డెలివరీ అయిపోతుందేమో అని భయంతో ఉంటున్నామని చెప్తున్నటువంటి పరిస్థితి. అంటే ఎంత దారుణంగా రోడ్డు ఉందో మీరే చూసినటువంటి పరిస్థితి. అటువంటి రోడ్డు కోసం ఆ రోజు 2014, 2019లో ఆ రోజు మేము వేసాం ఈ పెనుమరికి రోడ్డు. మళ్ళీ ఈరోజు ఇప్పుడు శాంక్షన్ చేసాం, తొందరలోనే అవి కూడా టెండర్లు పిలిచి ఆ పెనుమర్రు రోడ్డును కూడా మళ్ళీ భవిష్యత్తులో ఇమ్మీడియట్లీ 2-3 నెలల్లోనే ఆ రోడ్డు కూడా టెండర్లు పిలిచి పనులు చేస్తాం. వేసినటువంటి రోడ్డు కూడా పటిష్టంగా 10 కాలాల పాటు ఉండాలనేటువంటి ఉద్దేశంతో అక్షరాల 1,27,00,000 రూపాయలు సీసీ వాల్ నిర్మాణం చేస్తున్నాం. అంటే మనం వేసినటువంటి రోడ్డు చెక్కు చెదరకుండా కాలువలోకి దిగిపోకుండా ఉంటుంది. అంటే రోడ్డు వేయాలనేటువంటి సంకల్పమే కాకుండా ఆ రోడ్డు కూడా పటిష్టపరిచేటువంటి విధంగా కూడా గ్రాంట్లు తెస్తా ఉన్నాం. అందుచేత ఎంత సూక్ష్మ స్థాయిలో అంటే ఎంత గ్రౌండ్ లెవెల్లోకి వెళ్ళి మేము పనిచేస్తున్నామో ఇదే ఒక పెద్ద ఉదాహరణ అని చెప్పి తెలియజేసుకుంటూ, ఈ రకంగా ప్రజల కోసం పనిచేసేటువంటి ప్రభుత్వం, ప్రజల కోసం పనిచేసేటువంటి నాయకత్వం ఈరోజు తెలుగుదేశం, జనసేన, బీజేపీ.
పశ్చిమ గోదావరి జిల్లా నర్సాపురంలో ప్రోటోకాల్ పై జనసేన పట్టణ అధ్యక్షులు ఫైర్. కూటమి ప్రభుత్వంలో రాష్ట్రంలో 164 స్థానాలు గెలవడానికి ముఖ్య కారకుడైన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కు సరైన గౌరవం దక్కడం లేదంటూ జన సైనికులు ఆవేదన. నర్సాపురం మండలం లిఖితపూడి గ్రామంలో ఇండస్ట్రియల్ పార్క్ శంకుస్థాపన కార్యక్రమంలో ఏర్పాటు చేసిన ఫ్లెక్సీలో పవన్ కళ్యాణ్ ఫోటో మంత్రుల ఫోటోలతో సమానంగా వేయడంతో అధికారులను నిలదీసిన జనసేన టౌన్ అధ్యక్షుడు కోటపల్లి వెంకటేశ్వరరావు. నర్సాపురం నియోజకవర్గంలో ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలు జరిగినా సీఎం చంద్రబాబు ఫోటోతో సమానంగా పవన్ కళ్యాణ్ ఫోటో వేయాలంటూ సూచన.
పెట్టడం సరి చేసుకోమని మీ అందరికీ కోరి ప్రార్థిస్తున్నాను. ఎందుకంటే ఆ ప్లేస్లో పెట్టడం మేమందరం కూడా మాకు చాలా బాధ అనిపించింది. ఆయన ఒక పెద్ద నాయకుడు, ఈవేళ రాష్ట్రానికి 174 సీట్లు రావడం నాయకుడు, ఈవేళ రాష్ట్రానికి 174 సీట్లు రావడం కారకుడైన పవన్ కళ్యాణ్ గారిని ఆ స్టేజ్లో పెట్టడం కరెక్ట్ కాదు. ఇక్కడ ఆఫీసర్స్ అందరూ కూడా ఇక ఏ కార్యక్రమం జరిగినా ఆయనకు ఒక స్థానం కల్పించి పెట్టాలని కోరి ప్రార్థిస్తున్నాం.
చిత్తూరు జిల్లా రామసముద్రం మండలం చింతలపల్లికి చెందిన శ్రీకాంత్ తనను మోసం చేశాడని పుంగనూరుకు చెందిన యువతి ఆరోపణలు చేసింది. పుంగనూరులోని శాంతినగర్కు చెందిన యువతి తండ్రితో శ్రీకాంత్ ఆర్థిక లావాదేవీలు నడుపుతున్నాడని పేర్కొంది. ఈ తరుణంలోనే తరచూ పుంగనూరుకు వస్తున్న యువకుడు యువతిని ప్రేమించాడు. పెళ్లి చేసుకుంటానని చెప్పి తనను గర్భిణిని చేశాడని ఆమె వాపోయింది. తనకు న్యాయం చేయాలంటూ యువతి ఆదివారం పోలీసులను ఆశ్రయించింది.
మా ఊరు శాంతినగర్. అనే అతను మా ఇంటికి వస్తా పోతా మా డాడీతో లావాదేవీలు పెట్టుకుంటా 4 ఇయర్స్ నుంచి పరిచయము. నన్ను లవ్ చేస్తానని పెళ్లి చేసుకుంటానని మోసం చేసినాడు. ఇప్పుడు నేను ప్రస్తుతానికి ప్రెగ్నెన్సీ చేసి ఇప్పుడు సంబంధమే లేదు నీకు నాకు అని చెప్పి మోసం చేసినాడు. మేము వచ్చి కంప్లీట్ ఇచ్చినాం. మీరే ఏదో ఒకటి న్యాయం చేయాలని కోరుతున్నాను. మా ఇంటికి వస్తూ పోతూ లావాదేవీలు చేస్తున్నాడు సార్.
ఎవరితో?
మా డాడీతో అట్లా పరిచయం అయినాడు 4 సంవత్సరాల నుంచి. అప్పటి నుంచి కూడా నన్ను పెళ్లి చేసుకుంటానని చెప్పి లవ్ చేసి పెళ్లి చేసుకుంటానని చెప్పి మోసం చేసినాడు.
ఏం చేసిన?
ప్రెగ్నెన్సీ చేసినాడు సార్. మా తల్లిదండ్రులు లేని సమయంలో మా ఇంటికి వస్తూ పోతూ నన్ను శారీరకంగా లొంగి తీసుకున్నాడు సార్. కాదు దానికి దీనికి ఏం సంబంధం లేదని చెప్పి నన్ను మోసం చేసినాడు సార్. దీనికి పరిష్కారం చూపించాలి సార్. అవును సార్, మా పేరెంట్స్తో నేను చెప్పినాను, పిలిపించి కూడా వాళ్ళు చెప్పినారు సార్. అయినా కూడా తను ఒప్పుకోలేదు సార్. నేను కాదు అని చెప్తాను.
ఏం కాదు.
ప్రెగ్నెన్సీ దీనికి నాకు కారణం నేను కాదు అని చెప్పేసి.
ఇప్పుడు ఇద్దరు కూడా దీనికి దానికి ఏం సంబంధం లేదు, నేను చేసుకోను అని ఎంతమందిలో అయినా చెప్తున్నారు సార్.
పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చినారమ్మా?
అవును సార్, ఇచ్చినాం సార్.
బోలో బాత్.
పోలీస్ స్టేషన్లో మేము కంప్లీట్ ఇచ్చినాం సార్.
పోలీసులు ఏం చెప్పారు?
ఈరోజు ఎఫ్ఐఆర్ ఫైల్ చేసినారు సార్, కంప్లైంట్ ఇచ్చినాం సార్. న్యాయం చేయాలని నేను కోరుకుంటాను.
నా పేరు శాంతినగర్లో ఉన్నాము. శ్రీకాంత్ అనే అబ్బాయి చింపరపల్లి నుంచి వచ్చి మా ఇంటాయనతో కలిపి వ్యాపారం చేసేవాళ్ళు. వడ్డీకి డబ్బులు మేము తీసుకున్నాము. అంగడికి వెళ్ళని 50,000 ఇచ్చినాడు, 40,000 దాకా వడ్డీలు తిన్నాడు. అట్లే నా బిడ్డని చీటింగ్ చేసినాడు, నమ్మించి మోసం చేసి ఇప్పుడు ప్రెగ్నెన్సీ చేసి మాకు తెలీదు అనేసి చెప్తా ఉన్నాడు. మేము లేనప్పుడు వచ్చి మా ఇంటికి వచ్చి మా పాపని చనువుగా ఉండి ఏమేమో మాట్లాడి లొంగ తీసుకున్నాడు. మేము అడిగితే లేదని చెప్పినాడు. మా ఇంటికి శారీరకంగా వస్తా పోతా అట్లా చేసినాడు సార్. పెద్ద మనుషులకి పిలిచి ఇట్లా మా మూడో నెల మా బిడ్డకి ఇట్లా మోసం చేసినావే అంటే నేను కారణం కాదు అని చెప్పినాడు. అందుకు న్యాయం చేసి ఇప్పుడు పోలీసు వాళ్ళ దాకా వచ్చినాము, కేసు పెట్టినాము.
ప్రజలకు అందుబాటులో ఉంటాం తహసీల్దార్ వివేక్. బూర్గంపాడు మండల ప్రజలకు సకాలంలో సేవలు అందిస్తామని బూర్గంపాడు తహసీల్దార్ నూతనంగా బాధ్యతలు తీసుకున్న వివేక్ అన్నారు. తన సిబ్బంది తాను ప్రజలకు సర్టిఫికెట్లు గాని భూభారతికి సంబంధించిన సమస్యలు సత్వరమే పరిష్కరించేందుకు కృషి చేస్తామని పేర్కొన్నారు. అక్రమంగా అనుమతి లేనటువంటి మట్టి, ఇసుక రవాణా జరిగితే తగిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. భూభారతికి సంబంధించి ప్రభుత్వ విధి విధానాల ప్రకారం భూ సమస్యలు కూడా పరిష్కరిస్తామని పేర్కొన్నారు.
బూర్గంపాడు ప్రజలందరికీ కూడా, ప్రజాప్రతినిధులకి, ప్రజలందరికీ, ప్రెస్ మీడియా మిత్రులకి నా యొక్క నమస్కారం. నేను ఈరోజు మన బూర్గంపాడులో జాయిన్ అయినా. నా పేరు వివేక్, జి వివేక్. తహసీల్దార్ గతంలో పాల్వంచలో చేసి, నిన్నవరకు పాల్వంచలో చేసి ఇక్కడ ఈరోజు జాయిన్ కావడం జరిగింది. బూర్గంపాడులో మొదటి ప్రాధాన్యతగా ముందు సర్టిఫికేట్లు ఏమున్నటువంటి కూడా మీ సేవ ఎటువంటి సర్టిఫికేట్ ఉన్నా కానీ క్యాస్ట్, రెసిడెన్స్, ఇన్కమ్, రకరకాల సర్టిఫికేట్లు, మీ సేవ సర్టిఫికేట్లు అన్నీ కూడా సకాలంలో పూర్తయ్యేటట్టు ఈరోజు మీటింగ్ పెట్టడం జరిగింది. మా స్టాఫ్ అందరూ కూడా వితిన్ 2 డేస్లో కూడా క్లియర్ చేయడం జరిగింది, చెప్పడం జరిగింది. అలాగే భూ సమస్యలు కూడా నా దృష్టికి వచ్చినాయి. ఈ భూ సమస్యలన్నీ కూడా శాశ్వత పరిష్కారం అనేది ఈ జూన్ మొదటి వారంలో, అంటే డేట్ ఇంకా ఫిక్సప్ కాలేదు, ఆ ప్రభుత్వం ఇచ్చిన డేట్ షెడ్యూల్ ప్రకారంగా భూభారతిలో అన్నీ కూడా సమస్యలు పరిష్కారం ఉండేట్లా మా స్టాఫ్ మేము అందరం కూడా కృషి చేస్తామని తెలియజేస్తున్నాం. Thank you. ఎటువంటి అంటే శాండ్ కానీ ఎటువంటి అక్రమ రవాణా కానీ అరికట్టడంలో మా స్టాఫ్ అందరూ కూడా నాతో పాటు సిద్ధంగా ఉంటారని తెలియజేస్తున్నాను.
అంబేద్కర్ కోనసీమ జిల్లా రాజోలు నేడు అంతర్వేది శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి జయంతి సందర్భంగా నిజ రూపంలో భక్తులకు దర్శనమిచ్చిన స్వామివారి జయంతి సందర్భంగా ఆలయంలో స్వామివారికి విశేష అభిషేకాలు, విశ్వక్సేన పూజ, పుణ్యాహవచనం, అగ్నిమంథనం, అగ్ని ప్రతిష్టాపన, శాంతి హోమం, పూర్ణాహుతి ఆశీర్వచనం మొదలగు కార్యక్రమాలు నిర్వహించారు. అలాగే శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి మాల స్వీకరించిన భక్తులు మాల విరమణ చేసి ప్రత్యేక పూజలు నిర్వహించారు. స్వామివారి జయంతి సందర్భంగా స్వామివారి దర్శనానికి భారీగా భక్తులు తరలివచ్చారు. అలాగే ఆలయంలో నిత్యం జరిగే నిత్య సుదర్శన హోమంలో భారీగా భక్తులు పాల్గొన్నారు. వీరికి ఆలయ అధికారులు ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. ఈ సందర్భంగా ఆలయ అసిస్టెంట్ కమిషనర్ వి సత్యనారాయణ మాట్లాడుతూ స్వామివారి జయంతి సందర్భంగా స్వామివారికి ఈ రోజు 3 సార్లు అభిషేక కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్టు ఆయన తెలియజేశారు. మాల విరమణ చేసిన భక్తుల కోసం హోమాలు నిర్వహిస్తున్నట్లు ఆయన తెలియజేశారు. అలాగే జయంతి సందర్భంగా భారీగా తరలివచ్చిన భక్తులకు ప్రత్యేకంగా అన్నప్రసాద ఏర్పాట్లు ఆయన తెలియజేశారు.
ఈ రోజున శ్రీ లక్ష్మీనరసింహస్వామి వారి ఉద్భవించిన రోజు కాబట్టి నృసింహ జయంతి కార్యక్రమాలు మన అంతర్వేది గ్రామంలో వేంచేసిన శ్రీ లక్ష్మీనరసింహస్వామి వారి దేవస్థానంలో అంగరంగ వైభవంగా కార్యక్రమాలన్నీ నిర్వహిస్తున్నాము. అదేవిధంగా ఈరోజు స్వాతి నక్షత్రం, ఇది స్వామివారి జన్మ నక్షత్రం. మరియు ఈ రోజున మనకి 21 రోజుల పాటు మన లక్ష్మీ నరసింహస్వామి దీక్ష తీసుకున్నటువంటి దీక్షాదారులందరూ కూడా ఈరోజు దీక్ష విరమణ చేపట్టేటటువంటి కార్యక్రమం కూడా ఈరోజే. ఈ రోజున హోమం, హోమశాంతి, హోమం అయిన తర్వాత మనకి స్వామివారి దర్శనాలన్నీ కూడా మన భక్తులకి అందరికీ కూడా మన ఎవరైతే ఇరుముడులు ధరించారో, అవి ఇరుముడులు విరమింపజేసుకున్నారో వాళ్ళందరికీ కూడా ప్రత్యేక దర్శనం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రోజున స్వామివారికి విశిష్టంగా 3 పూటలా కూడా మనకి స్వామివారికి అభిషేక కార్యక్రమం జరుగుతుంది. ఎప్పుడూ నిత్యం జరిగేటట్టుగా ఉదయం 5:30కు ఒక అభిషేక కార్యక్రమం అయింది. ఇప్పుడు ఇరుముడులు విరమించినటువంటి ఆ భక్తాగ్రేసులు ఎవరైతే ఉన్నారో వారికి సమక్షంలో ఒక మనకి అభిషేక కార్యక్రమం, అదేవిధంగా స్వాతి నక్షత్ర సందర్భంగా కలశ పూజలతో ఈవినింగ్ ఒక అభిషేకం, ఇలాగ ఇత్యాది కార్యక్రమాలన్నీ కూడా ఈ రోజున పెద్ద ఎత్తున నిర్వహిస్తున్నాం. అదేవిధంగా భక్తులు కూడా మీరు చూస్తున్నారు, చాలా పెద్ద ఎత్తున భక్తులు అందరూ కూడా వచ్చారు. వచ్చిన వాళ్ళందరికీ కూడా త్రాగునీటి సదుపాయం మరియు
మైనర్స్ డ్రైవింగ్ పై తల్లిదండ్రులకు మైనర్స్ కు కౌన్సిలింగ్ ఇచ్చిన జిల్లా ఎస్పీ నరసింహ. సూర్యాపేట పట్టణంలో వారం రోజులుగా మైనర్స్ డ్రైవింగ్ పై పోలీసుల తనిఖీలు. 72 టూ వీలర్ బైక్స్ పట్టివేత, పెనాల్టీలో. 18 సంవత్సరాల లోపు పిల్లల వాహనాలు నడిపితే చట్ట ప్రకారం పిల్లలతో పాటు తల్లిదండ్రులు కూడా శిక్షార్హులేనన్న ఎస్పీ.
గౌరవ సూర్యాపేట డిఎస్పీ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
వేదిక మీద ఉన్న మన సూర్యాపేట ఎస్పీ.
నుంచి ఈ రోజు వరకు సూర్యాపేట జిల్లా వ్యాప్తంగా మనం రోడ్డు ప్రమాదాలని నివారించాలనేటువంటి ఏకైక లక్ష్యంతో మైనర్ పిల్లలు ఎవరైతే డ్రైవింగ్ చేస్తున్నారో వాళ్ళ బండ్లని మనం అప్రహెండ్ చేసి వాళ్ళ తల్లిదండ్రులందరినీ కూడా ఈరోజు మనం ఈ సూర్యాపేట టౌన్ పోలీస్ స్టేషన్ లిమిట్స్లోకి పిలిపించి వాళ్ళని కౌన్సిలింగ్ చేసి వాళ్లకు లీగల్ మోటార్ వెహికల్స్ యాక్ట్ ప్రకారం, ఇటీవల వచ్చిన అమెండ్మెంట్ యాక్ట్ ప్రకారం వాళ్ళకు లీగల్గా ఏ ఏ శిక్షలు ఉన్నాయి, ఫైన్లతో పాటు జైలు శిక్ష అనేది కూడా ఉంది. అదే కాదు, మైనర్లని వెహికల్ ఇచ్చినా, మైనర్లకి డ్రైవింగ్ చేయడానికి అవకాశం ఇచ్చినా తల్లిదండ్రులకి కానీ, వెహికల్ ఓనర్స్ కానీ, వాళ్ళ యొక్క సంరక్షకులకు కానీ వాళ్ళందరికీ కూడా ఎంవీ యాక్ట్ ప్రకారం ఉన్నటువంటి ప్రొవిజన్స్ని, లీగల్ ప్రొవిజన్స్ని ఈరోజు మనం తెలియజేయడం జరిగింది. ఇక్కడికి అందరూ కూడా పెద్ద ఎత్తున దాదాపు సూర్యాపేట టౌన్, సూర్యాపేట రూరల్ సర్కిల్లో 73 వెహికల్స్, వాళ్ళ పేరెంట్స్, వాళ్ళ పిల్లలు అందరూ కూడా ఇక్కడికి రావడం జరిగింది. వాళ్ళందరికీ కూడా మంచి సత్ప్రవర్తనతో జీవితంలో ఉన్నత లక్ష్యాలను సాధించే వారిగా తీర్చిదిద్దాలనేటువంటి అంశాన్ని తల్లిదండ్రుల దృష్టికి తీసుకుపోవడం జరిగింది. వాళ్ళలో ఏమైనా విపరీతమైనటువంటి పరిణామాలు ఉంటే, విపరీతమైనటువంటి అలవాట్లు ఉంటే పోలీస్ డిపార్ట్మెంట్ దృష్టికి తీసుకొచ్చి కాన్ఫిడెన్షియల్గా వాళ్ళని సంస్కరించి మళ్ళీ సమాజంలో మంచి బాటలో పయనించే వ్యక్తులుగా తీర్చిదిద్దాలనేటువంటిది కోరడం జరిగింది. అదేవిధంగా ఈరోజు ఈ 73 వెహికల్స్కి సంబంధించి లీగల్గా ఉన్నటువంటి ప్రొవిజన్స్ ప్రకారం పిల్లలకు మరియు పిల్లల తల్లిదండ్రులకి అందరికీ కూడా దాని ప్రకారం మనం ఫైన్స్ ఇంపోజ్ చేసి నెక్స్ట్ సబ్సీక్వెంట్ మళ్ళీ ఇదే పిల్లలు మళ్ళీ ఇదే విధంగా మోటార్ వెహికల్స్ యాక్ట్ నిబంధనలు ఉల్లంఘించి మైనర్ డ్రైవింగ్ కావచ్చు, ర్యాష్ డ్రైవింగ్ కావచ్చు, ఓవర్లోడింగ్ కావచ్చు, వితౌట్ హెల్మెట్ కావచ్చు, డ్రంక్ అండ్ డ్రైవింగ్ కావచ్చు, ఏ సెక్షన్లను ఉల్లంఘించినా వాళ్ళకు నెక్స్ట్ కంపల్సరీ మేము న్యాయస్థానాల దృష్టికి తీసుకుపోయి వాళ్ళకు జైలు శిక్ష వచ్చే విధంగా మనం చేయడం జరుగుతుంది. మీరందరూ చూస్తూ ఉంటారు, గత 2 నెలల్లో సూర్యాపేట జిల్లాలో డ్రంక్ అండ్ డ్రైవింగ్లో పట్టుబడ్డటువంటి వేరియస్ పర్సన్స్కి, అందులో వాళ్ళు మోతాదుకు మించి తాగినటువంటి వ్యక్తులకి జైలు శిక్ష వేయించడం జరుగుతుంది. మన ట్రాఫిక్ పోలీసులు దాన్ని ఇనిషియేటివ్గా తీసుకున్నారు. అదేవిధంగా ఇది కంటిన్యూస్గా మనకు
కొనసాగే ప్రక్రియగా ఉంటుంది. వారానికి ఒక టాస్క్ ఇచ్చి మా పోలీసులని విజిబుల్ పోలీసింగ్లో కావచ్చు, వెహికల్ చెకింగ్లో కావచ్చు, వేరియస్ వేరియస్ టైంలో మనం మోటార్ వెహికల్స్ యాక్ట్ని ఉల్లంఘనను, నిబంధనలను ఉల్లంఘించే వ్యక్తులపైన చట్టరీత్యా చర్య తీసుకోవడానికి మనం యాక్షన్ ప్లాన్ సిద్ధం చేసినాం. ఎవ్రీ సాటర్డే ఈ విధంగా ప్రతి సర్కిల్ లెవెల్లో ఒక అవేర్నెస్ ప్రోగ్రాం ఉంటుంది. మీ అందరికీ తెలుసు, పోలీస్ ప్రజా భరోసాలో ప్రతి బుధవారం దీన్ని మనం రోడ్డు ప్రమాదాల బారిన పడకుండా ఉండడానికి మనం పోలీస్ కళా జాగృతితోటి కానీ, ఈవెన్ మా ఆఫీసర్లు విజిట్ చేసినప్పుడు కానీ దాన్ని ఒక ప్రధానమైనటువంటి అంశంగా తీసుకొని దీన్ని ప్రజల్లోకి తీసుకెళ్తున్నాం. అయినప్పటికీ ప్రజలు ఇంకా ఉల్లంఘిస్తూనే ఉన్నారు. మనం అవేర్ చేసినప్పటికీ కూడా కొన్ని కొన్ని ఉల్లంఘనలు నమోదవుతున్నాయి. మరి దానికి తప్పనిసరిగా పరిస్థితుల్లో ఎంవీ యాక్ట్లో ఉన్నటువంటి లీగల్ ప్రొవిజన్స్ ప్రకారం వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలి కాబట్టి మనం తీసుకుంటున్నాం. ఈ సందర్భంగా మీడియా మిత్రులందరికీ కూడా నా మనవి ఏంటంటే, పోలీస్ తీసుకునేటువంటి మంచి కార్యక్రమాలని మీరు ప్రజల్లోకి, మీరే ప్రజలకు చేర్చే సాధనాలు కాబట్టి మీరు ఇంకా ఎక్కువ మొత్తంలో ప్రజల్లోకి తీసుకెళ్ళి వాళ్ళందరూ కూడా సమాజంలో మంచి వ్యక్తులుగా, మంచి పౌరులుగా ముందుకెళ్ళాలి. ఎవరు కూడా ప్రమాదాల బారిన పడొద్దని కోరుకుంటున్నాను.
ఇవి ఇప్పటివరకు నా బులెటిన్ అప్డేట్స్. నమస్తే.